హాయ్ అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga videos.
Congrats Volga Videos, seventeen million subscribers. Please subscribe.
అంటే ఇప్పుడు మీడియా గురించి మాట్లాడారు, it's powerful చాలా మీడియాని. బట్ రీసెంట్గా రివ్యూస్ గురించి కూడా చాలామంది సెలబ్రిటీస్ ఫీల్ అవుతున్నారు. అంటే సినిమా బాగున్నా కూడా ఎక్కడో కొంచెం యూట్యూబ్ రివ్యూస్ కానీ లేకపోతే what are A reviews అయినా కూడా తప్పుగా వస్తున్నాయి అని చెప్పేసి. అండ్ మీరు రీసెంట్గా చూసుకుంటే విజయశాంతి గారు కూడా కొంచెం ఫైర్ అయ్యారు, చూసే ఉంటారు. సో ఏంటి మీ ఒపీనియన్ ఏంటన్నా రివ్యూస్ మీద?
రివ్యూస్ మీద నా ఒపీనియన్
అంటే లైక్ మంచి సినిమాల్ని చంపేస్తున్నారు, సినిమా హిట్ అంటే ఆడియన్స్ బాగుంది అంటున్నారు కానీ మీరు సరిగ్గా చెప్పట్లేదు అనేది కొంతమంది ఒపీనియన్.
అంటే సి ఇప్పుడు ఏమో ఆ పాయింట్ ఏంటంటే నాకు కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే తొందరగా చెప్పేసేయాలి అనే రష్లో రివ్యూ కరెక్ట్గా చెప్పరేమో అనేది ఒక పాయింట్ అని నేను నమ్ముతా. అంటే ఇప్పుడు for example I remember those days, ఇప్పుడు కొంచెం తగ్గిందిలే కానీ హీరో ఎంటర్ అయ్యాడు, ఇప్పుడే ఇంటర్వెల్ రాబోతుంది, ఓకే ఓకే ఉంది, సమీక్ష. రివ్యూ అంటే ఏం లేదు, సమీక్ష అంటే సినిమా ఎలా ఉందనే సమీక్ష. అది ఏంటంటే ఆ హడావిడిలో ఉన్నాం, we are in a rush to give our opinion out. దానివల్ల ఏమవుతుందంటే అది ఎంతవరకు కరెక్టో రాంగ్ అనేది అది డిసైడ్ చేసుకోలేకపోతున్నాం. సో ఈ రష్లో ఏమవుతుందంటే నెగిటివిటీ తొందరగా వెళ్ళిపోతుంది. అదే అంటారు కదా, అంటే ఒక నిజం నిజము నిజము గడి దాటే లోపల అబద్ధం చెప్పులేసుకొని ఊరంతా తిరిగేసి వచ్చిందంట. సో ఈ సామెత ఏదైతే ఉందో అట్లా నెగిటివిటీ ఫాస్టర్గా స్ప్రెడ్ అవుతుంది. అండ్ డివైడెడ్ టాక్స్ రావడానికి వీటన్నిటికీ చాలా అంటే చాలా పారామీటర్స్ ఉన్నాయి. నా ఒపీనియన్ ఏంది అంటే సినిమాను కూడా why are we in rush to, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రీమియర్ షో అవుతుంది, ఆయన ఆయన గంటలోనే బయటకు వచ్చి, నేను చాలామందిని చూసిన పార్కింగ్లోనే రివ్యూ చెప్తుంటారు కూర్చొని, అంత రష్ ఏముందని నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి.
అవును,
So they want to be the first to tell the review. So అవి కాస్త ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తుంది. బట్ అగైన్ అందరికీ ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు చెప్పుకోవాల్సినవి చెప్పుకోవాల్సినవి అన్నీ ఉంటాయి. కానీ అదే we have to strike a balance. నాకు అది అర్థం కాదు ఎట్లా అనేది.
దానివల్ల ఎప్పుడైనా మీరు కానీ మీ సినిమాలు కానీ ఇబ్బంది పడ్డ సిచ్యువేషన్స్ ఉన్నాయా? అరే బాగుంది కదా ఇలా రాశారేంటి, బాగానే చేశాను కదా ఇలా చెప్పారేంటి అని ఈ టైప్లో.
నా సినిమాలకి బాగాలేదన్నప్పుడు నేను నిజంగానే అర్థం చేసుకోగలను, బాగుందన్నప్పుడు కూడా నేను అర్థం చేసుకోలేను. ఎందుకంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే రైటర్, రివ్యూ రైటర్ బాగుందన్నప్పుడు బాగుందని రాసినప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను, బాగాలేదన్నప్పుడు బాగాలేదని రాస్తే కూడా నేను దాన్ని అంతే గ్రేస్ఫుల్గా తీసుకుంటా దాన్ని. I'm taking that in. ఇప్పుడు డార్లింగ్కి బాగాలేదని రాశారు, కోర్టుకు బాగుందని రాశారు, so I took it gracefully. But నేనేమంటున్నా అంటే the language that you are using should not be, కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఓకే అన్న, అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో కెరీర్ స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అయినప్పుడు కెరీర్ ఇంకా ముందే స్టార్ట్ అయింది.
ఇంకా ముందే స్టార్ట్ అయింది, బట్ అక్కడ పేరు వచ్చింది.
So but two thousand seventeen అనేది Priyadarshi అన్న కెరీర్లో చాలా క్రూషియల్. అంటే ఆ ఇయర్లోనే పద్నాలుగు సినిమాలు వచ్చాయి మీ
ఓ యా అనుకుంటా.
టూ థౌజండ్ సెవెంటీన్లో పద్నాలుగు సినిమాలు చేసిన Priyadarshi గారు ఇయర్స్ పెరుగుతున్న కొద్దీ సినిమాల సంఖ్య తగ్గుతూ వస్తుంది. సో ఏంటి రీజన్ ఏమనుకోవచ్చు అన్న, దానికి స్పెషల్ రీజన్ ఏమైనా ఉందా? అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏమన్నా
సింపుల్, క్వాంటిటీ వదిలేసి క్వాలిటీ వైపు వెళ్తున్నాను అంతే.
క్వాంటిటీ వదిలేసి
క్వాలిటీ
అంటే ఏ లెక్క నాకు అర్థం కాలేదు మీరు చెప్పింది.
అన్నీ చేయాల్సిన అవసరం లేదు, కొన్ని నాకు నచ్చినవి చేస్తే సార్.
అంతే అంటారు. అంతే
ఆ తెలివి నాకు ట్వంటీ సెవెంటీన్లో వచ్చింది.
ట్వంటీ
అదే అంటే అర్థం చేసుకోవడానికి that quantity is important అనేది నాకు మెల్లమెల్లగా అర్థమైంది. అంటే క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్, క్వాంటిటీ కాదు అనేది. నంబర్ గేమ్ కాదు ఇక్కడ, క్వాలిటీ గేమ్. అది అది బాగుంటే మిగతా అన్ని బాగుంటాయి అనేది నా పాయింట్. అట్లా
అంటే కెరీర్ స్టార్టింగ్లో మనం వచ్చిన అవకాశాలని చేసుకుంటూ తర్వాత ఎక్స్పీరియన్స్ పెరుగుతున్న కొద్దీ మన ఆలోచన విధానం ప్రకారం అలా వెళ్దామన్నా, లేకపోతే
అంతే, నిజంగా చందు అంతే.
నేనేం అనలేదన్న, చూస్తున్నా ఇంకేమైనా చెప్తారు అంతే అంటారు.
లేదు నువ్వు అన్నది నా నువ్వు అనే పాయింట్ కరెక్ట్ అంటున్నా అంతే.
సో ఈ గ్యాప్లో ఈ ప్రాసెస్లో ఏమైనా మంచి సినిమాలను వదిలేసుకున్నారు అంటే ఆల్మోస్ట్ మీరు చేసిన అన్ని మంచి సినిమాలే, అన్ని సూపర్ హిట్ సినిమాలే
అంటే అదే డెఫినెట్లీ ఇప్పుడు కొన్నిసార్లు డేట్స్ లేక వదిలేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఉంటే తప్పు కామనే కదా మన దగ్గర ఇక్కడ.
కామన్ అంటారు.
నువ్వు కూడా యాక్టర్గా నీకు కూడా తెలుస్తుంది ఈ పాటికి,
వావ్, నేను ఇప్పుడిప్పుడే అన్న ఏదో జూనియర్ మీకులా కాదు.
తెలుస్తలే ఇంకా ఇప్పుడేగా స్టార్ట్ అయ్యావు, ఇంకా you you'll know more better.
Okay done. Coming to Sarangapani Jathakam. So Priyadarshi గారు అంటే మంచి మంచి సబ్జెక్ట్స్ డెలివరీ చేస్తూ ఉంటారు. అండ్ బ్యాక్ టు బ్యాక్ హీరోగా చేస్తూనే ఇంకో సినిమాలో మెయిన్గా క్యారెక్టర్స్ చేస్తూ ఉంటారు. బట్ సారంగపాణి అనేది మొత్తం అసలు కథ మొత్తం మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. సో బేసిక్గా ఏదైనా ఒక క్యారెక్టర్ని మనం మోసేటప్పుడు కొంచెం చాలా బాధ్యతలు ఉంటాయండి. సో అలా సారంగపాణికి మీరు తీసుకున్న బాధ్యతలు ఏంటి?
బాగా చేయడమే బ్రో, అంతే అంతే.
అంతే
That is the only బాధ్యత. అండ్ ఇప్పుడు ఇట్లా బాధ్యతగా కూర్చొని అన్ని ప్రమోషన్స్ చేసుకుంటూ పోవడం అంతే.
అన్ని ప్రమోషన్స్
ఎందుకంటే నాకంటే గొప్పవాళ్ళు, నాకంటే సీనియర్స్ ఇక్కడున్న టెక్నీషియన్స్.
అవును.
ఓకే, సో వాళ్ళందరూ చాలా గొప్పగా పనిచేయడం వల్ల నా పని కూడా చాలా ఈజీ అయిపోయింది. నేను నా పని హండ్రెడ్ పర్సెంట్ శ్రద్ధతో చేయడమే నా బాధ్యత, అది నేను చేసినా నేను అనుకుంటున్నా. అట్లనే ఇప్పుడు ప్రమోషన్స్ కూడా అంతే అగ్రెసివ్గా చేయ చేయాలని అనుకుంటున్నా.
ఓకే
అంతకు మించి that is where it starts and that is where it ends.
అన్న, అప్పుడు మామూలుగా డైరెక్టర్స్తో సంబంధం లేకుండా కొత్త డైరెక్టర్, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండే డైరెక్టర్ మీ దగ్గరకు స్టోరీ చెప్పినప్పుడు అంతా వినేసి చేసేద్దాం అంటారా, లేకపోతే విన్న తర్వాత ఏమైనా చేంజెస్ ఇలాంటివి ఏమైనా ఉంటాయా సెట్స్లో కానీ స్టోరీ?
అంటే ఇప్పుడు మనకి అట్లా కాదు, ఇప్పుడు మనకు కొన్ని పాయింట్స్ అని అనిపిస్తే మనం చెప్తాము.
ఇప్పుడు కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. తీసుకోను అన్నప్పుడు వీళ్ళు బేసిక్లీ అదే ఇక కూర్చొని డిస్కషన్స్, ఎందుకు ఏమిటి అలా ఇవన్నీ మాట్లాడుకుంటే చేసుకోవడమే. అంతకుమించి
అంతకు మించి ఏమి పెద్ద డిస్కషన్ ఏం బెటర్ అన్న?
అవసరమైతే పెడతా, లేకపోతే లేదు.
అంటే ఎలాంటి విషయాల్లో పెడుతూ ఉంటారు? ఎప్పుడైనా మీ డౌట్స్ వల్ల డైరెక్టర్ని ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయా? ఇది ఎందుకు వచ్చింది, ఆ రోజు మనం ఇచ్చేసాం కదా, సో ఇలాంటి చాలా ఉంటాయి.
అవి కామనే చందు, అవి అసలు అది ప్రాబ్లం, అది డౌట్స్, అది ఇబ్బంది కూడా కాదు. That is the discussion. సినిమాలు చేసినప్పుడు ఆ డిస్కషన్స్ ఉండాలి, ఉన్నప్పుడే మనము బెటర్ ప్రోడక్ట్ తీసుకురాగలం. అది నేను తప్పని నేను అసలు అనుకోను. అది
ఎప్పుడు అనుకో, బట్ మనం అనుకోము, బట్ చూసే వాళ్ళకి ఎందుకు ఇంత ప్రతి దాంట్లో
ఏమో అలాంటి స్పేస్లో నేను ఎప్పుడు వర్క్ చేయలేదేమో. నేను ఎప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు సార్ ఇప్పుడు ఏ డౌట్ అడిగినా నాకు చెప్పేవారు, and used to be very happy that మావాడు డౌట్స్ అడుగుతున్నాడు అని. నన్ను అడిగితే ఇప్పుడు జగదీష్తో కూడా ఉండేవాడిని, వంద ప్రశ్నలు అడిగేవాడిని, ఇది ఎందుకు అది ఎందుకు, చెప్పులు ఎందుకు వేసుకోవాలి, కోట్ ఎందుకు. So that is that is common Chandu. అది ఉండాలి, ఉంటేనే కదా ఇవన్నీ, ఆ డిస్కషన్స్ ఉంటేనే కదా సినిమా.
ఓకే ఓకే అన్న, హిట్ తర్వాత కానీ ఫ్లాప్ తర్వాత కానీ మీలో వచ్చే చేంజెస్ ఎలా ఉంటాయి? ఎగ్జాంపుల్, ఒక ఫ్లాప్ పడింది అనుకోండి, మొత్తం మీరే మీదే హిట్ వస్తే Priyadarshi బాగా చేశారంటారు, ఫ్లాప్ వస్తే అన్న సినిమా పోయిందంటారు. సో సినిమా పేర్లు పక్కన పెట్టేస్తే, సో ఇలాంటి సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేస్తారు? సో బేసిక్
మామూలుగానే ఫేస్ చేస్తా, అంటే ఇంకా బెటర్ చేసి ఉండాల్సిందేమో అని అనిపిస్తే అనుకుంటా అంతే. ఏం లేదు, కూర్చొని ఎక్కడ పోయింది, ఏడ దొబ్బింది, ఎందుకు పని చేయలే, అవన్నీ కూర్చొని ఒకసారి చూసుకొని ఓహో ఇక్కడ ఇక్కడ డౌట్ ఉంది, ఇక్కడ ఉంది. అండ్ ఆల్సో మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చెప్తారు, ఈడ ఈడ దొబ్బింది, ఈడ దొబ్బింది, నువ్వు మంచిగా చేసి ఉండాల్సింది అది అని. So you will take that feedback and you will go back and again work hard to it. It is simple that way. And always ఏంటంటే if you're open and willing to learn, భజన మండలి లేకుండా కూర్చొని ఓ వీడు కరెక్ట్ అని చెప్తున్నానని నిజం యాక్సెప్ట్ చేయగలగాలి. అప్పుడు రియాలిటీ చెక్లు ఉంటే అన్నీ మంచిగానే ఉంటాయి.
ఓకే, చుట్టూ భజన బృందం అయితే ఉండదు, అన్న చుట్టూ Priyadarshi అన్న చుట్టూ రారు కూడా.
ఉండదు, ఎప్పుడు లేరు, ఉండరు, ఉండరు, రారు కూడా.
ఎప్పుడైనా ట్రై చేశారన్న అలాగా? అంటే మీకు అర్థమైపోద్ది రియాలిటీ ఏంటో, మనం ఎంత రియాలిటీలో ఉన్నా మనకు తెలుసు, బట్ పక్కనోడు వచ్చి అబ్బాబ్బా సూపర్ తోపు తురుము అన్నప్పుడు
వాళ్ళు ఎక్కువసేపు ఉండరు నా పక్కకి, నేను వెళ్ళిపోతా వాళ్ళ దగ్గర నుంచి అట్లా.
వెళ్ళిపోతారు. ఓకే అన్న ఒక
హలో, నేను మీ Rukshar Dhillon. Congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఎంట ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.